Super six utter flop అయింది, బ్రహ్మాండంగా సూపర్ సిక్స్ సక్సెస్ అయిందని చెప్పేసి చెప్పుకుని డబ్బా కొట్టుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, నారా chandrababu నాయుడు గారికి భజన చేసే పత్రికలు నారా chandrababu నాయుడు గారు చాలా గొప్పవాడనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప, నారా chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆయన ఏకైక పుత్రుడు పని డబ్బు సంపాదించుకోవడం, ysrcongress పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టి వారిని కక్ష సాధించేటటువంటి ధోరణితోనే ఇవాళ పనిచేస్తున్నారు. ఇలాంటి అద్భుతమైన అబద్ధాలు ఆడటంలో chandrababu నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి లేడు. ఒక మాటలో చెప్పాలంటే అబద్ధాలన్నీ ఆయన జీవితంలో లెక్కేస్తే గిన్నీస్ బుక్ రికార్డులోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంత అబద్ధాల కోరు, విశ్వాసఘాతకుడు, విలువల లేని వ్యక్తి, తడి గుడ్డలతో గొంతులు కోసేటటువంటి వ్యక్తి, కక్ష సాధింపులు, అధికారం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారు చెప్పేటటువంటి నంగనాచి కబుర్లు ఎవ్వరూ నమ్మడానికి సిద్ధంగా లేరని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
డబ్బు సంపాదిస్తున్నారన్నారు కదా, ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు ఉన్నాయో లేదో నాకు అదేదే నిన్నేదో ఏడిఆర్ అంట, ఏడిఆరేగా అనే ఒక సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ దేశంలో నారా chandrababu నాయుడు గారిని మించినంత ధనవంతుడైన సీఎం ఎవరూ లేరు అని. అది నాకు ఆధారం. రెండు ఎకరాలతో ప్రారంభించబడిన ఆయన జీవితం ఇవాళ లక్షల కోట్లతో జరుపుతున్నటువంటి వ్యవహారం. ఇందాక చూసా, స్పెషల్ ఫ్లైట్లో వచ్చాయంట లోకేష్. మరి ఎవరి డబ్బులో నాకు అర్థం కాలే, ప్రభుత్వ డబ్బులో ఎవరు ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చాయంట. అక్కడ pawankalyan గారు ఎదురెళ్ళి సెకండ్ ఇచ్చాయంట. ఇందాక పత్రికలో చూశాను నేను ఫోటో, ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్లో వచ్చాను ఢిల్లీ నుంచి. మరి ప్రభుత్వ సొమ్ము మరి ఆయన సొమ్ము నాకు తెలియదు. నేనేది ఏంటంటే ఆధారాలు ఏమన్నా ఉంటే అవన్నీ తర్వాత చూసుకుందాం. నేను ఒక స్పష్టమైన ఆరోపణ చేస్తున్నాను. దానికి నిన్నగాక మొన్నే ఆ ఏడీఆర్ అనేటువంటి సంస్థ నారా chandrababu నాయుడు గారు ఈ దేశంలోని అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి, అందరు ముఖ్యమంత్రులు విలువ కలిస్తే ఆయనకు సమానం అన్నట్టుగా రాశారు. ఇది అందరూ మనం చూసాం. ధనార్జన, నేను ఒక్క మాట చెప్తానండి, మీరు అడిగారు కాబట్టి. అసలు భారతదేశంలో andhrapradesh లో ఉన్నంత కాస్ట్లీ ఎలక్షన్స్ ఎక్కడా లేవు, మనందరికీ తెలుసుగా. కాస్ట్లీ ఎలక్షన్స్ కారణం ఎవరు తెలుసా? సాక్షాత్తు ఈ అబద్ధాల కోరు, తడిగుడ్డలతో గొంతులు కోసేటటువంటి chandrababu నాయుడు గారే దానికి కారణం. ఎక్కడా లేవు, కర్ణాటకలో లేదు, తమిళనాడులో లేదు, ఒరిస్సాలో లేదు, andhrapradesh లో ఎక్కడ లేదు కాస్ట్లీ ఎలక్షన్. కేవలం chandrababu నాయుడు గారు అధికారం నిలబెట్టుకోవడం కోసం నోట్లతో రాజకీయం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయవేత్త నారా chandrababu నాయుడు గారు.